హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే దైవ సేవ కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఇంట బయట పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్త వహించి ఆహార నియమాలు పాటించండి. ఇక వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వ్యాపారస్తులు అవి ఈరోజు ఫలించకపోవచ్చు. అలాగే ఇతరులకు ధనపరంగా ఇచ్చే మాటల విషయంలో కొంత ఆలోచించి ముందుకు సాగడం మంచిది. ఇక విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు అనవసరమైన ప్రయాణాలు చేయవలసి రావచ్చు కాబట్టి కాస్త మీరు వాటిని ఎంచుకోవడంలో జాగ్రత్త వహించండి. అలాగే ప్రయాణాలు చేస్తున్న వారికి కాస్త ప్రమాదాల సూచనలు ఉన్నవి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది, లేదా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మీకు మేలు చేస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారాలలో నష్టాలు అనేవి కలుగుతాయి. ఇక ఉద్యోగస్తు ఉద్యోగస్తులకు ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉన్నందున లంచాలు తీసుకోకండి. ఇక వ్యాపారస్తులు కొత్త వారిని నమ్మి మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తున్నందున నమ్మకం అనేది ఎవరిపైన పెట్టుకోవాలో కాస్త చూసి పెట్టుకోండి. అలాగే పెట్టుబడులలో నష్టాలు కూడా ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఇక తొందరపాటుతనం వలన కూడా నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ఈరోజు కన్యా రాశి వారికి స్వయంకృత అపరాధాల వలన అనేక వివాదాలు, నష్టాలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఇక కన్యా రాశి వారికి ఈరోజు అవసరాలకు మరింత డబ్బు అవసరం పడుతుంది కాబట్టి రుణ ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు సంభవం కావచ్చు. బంధువులతో, మిత్రులతో అకారణంగా విభేదాలు అనేవి నెలకొంటాయి. శ్రమ మరింత పెరుగుతుంది. ఇక నిరుద్యోగులు చేసే యత్నాలు ముందుకు సాగవు. ఇక స్వల్ప అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా నత్తనడకన సాగుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి విషయంలోనూ ఆలోచించి ముందుకు సాగాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధి నిర్వహణలో ఒత్తిడులను ఎదుర్కొంటారు. ఇక పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు చేసే వ్యవహారాలలో పొరపాట్లు దొర్లే అవకాశం కనిపిస్తుంది. అలాగే విద్యార్థులకు అందిన అవకాశాలు సైతం చేజారే అవకాశం కనిపిస్తున్నందున జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మహిళలకి కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకత అనేది రావచ్చు. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కన్యారాశి వారు దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి పఠనం చేయడం, అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. వీలైతే శివాలయంలో పాలాభిషేకం చేయించుకోవడం వలన పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.